Shalom to you all. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో శుభోదయం అండి అందరికీ. Welcome to another good day in the precious name of Jesus Christ. ప్రభువారు తన గొప్ప కృపను, ప్రేమను, కనికరమును, దయను మన పట్ల అధికము చేస్తూ, నేను అధికము చేసి ఉన్నాను నా ప్రేమను అని దానికి గుర్తుగా మనల్ని జీవంతో ఈరోజు ఉంచి ఉన్నారు. జీవంతో మన నిద్ర లేచి ఈ రోజును చూడగలుగుతున్నామంటే అది కేవలం ఆయన కృప మాత్రమే. కనుక మన ప్రాణములను మనము సెల్ఫ్ మోటివేట్ చేసుకుందాం. దేవునిలో మనల్ని మనము సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ దావీదు గారి వలె ఆయనకు ఇంపైన సువాసనగా ప్రార్థన ఎక్కిపోనట్లుగా పరమునకు మన జిహ్వా బలను ఆయన సన్నిధిని మనము సమర్పిద్దాం. విరిగి నలిగిన హృదయములను అలక్ష్యము చేయని దేవుని సన్నిధిలో మన హృదయముని బలిపీఠముగా, మన ప్రార్థనను ధూపముగా వేద్దాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామము సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుదుము అని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కొనియాడదగినటువంటి నామమును, స్వరమండలమా మేలుకో, సితారా మేలుకో, నా దేవునికి నేను స్తోత్రగానము చేసేదనని మన యొక్క స్వరములను సరిచేసుకుంటూ దేహమనే దేవాలయమును ఆయన సన్నిధిని మోకరి మోకరిల్లింపజేస్తూ మనలోనికి ఆయన ఆహ్వానించుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములప్పా. ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడవై తండ్రి, అల్ఫా ఒమేగా అనువాడవై, ఉన్నవాడవు అనువాడవు నాయన. ఇంతకాలము కాచి కాపాడినావు, గతకాలమంతా కాచి మీ రెక్కల నీడలో భద్రపరిచి రాబోవు కాలమంతటిని ప్రభు మా కొరకు చక్కని ప్రణాళికను తండ్రి సిద్ధపరిచిన దేవుడవు. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ప్రభువ కెరూబు సెరూబులతోనూ, నాలుగు జీవుల గానములతోనూ, దూత గణాంగములతోనూ, ఇరవై నలుగురు పెద్దలతోనూ, పరలోక సైన్య సమూహమంతటితోనూ నిత్యము కొనియాడబడుచు తండ్రి కుడిపార్శ్వమందు కూర్చుండును వాడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అట్టి వైభవం అంతటిని వదిలివేసి నా కొరకు ఈ భూమి మీదకి వచ్చావంటే ప్రభువా, నేను ఎంత ప్రియమైన వాడినో ప్రభువా, ఎంత ప్రియమైన వారము అయ్యా. నిజముగా మా ఊహకు అందటం లేదు ప్రభువా, ఊహించుటకైనను ప్రభువా మాకు జ్ఞానము లేదు తండ్రి. నిజముగా అటువంటి ఉన్నతమైన ప్రేమకు తండ్రి ఏమిచ్చి రుణము చెల్లించగలమయ్యా? విరిగి నలిగిన హృదయముతో ప్రభువా మీ పోలికలోనికి మారుటకు ఎల్లప్పుడూ తండ్రి మా హృదయంలో సిద్ధపరుచుకుంటూ మీతో సహవాసంలో ప్రభు అనుదినము మమ్మల్ని మేము పెంపొందింపజేసుకునే భాగ్యమును దయచేయండి. ప్రతి విషయంలో మిమ్మల్ని పోలి నడుచుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మీ సారూప్యములోనికి మారుటకు సహాయము చేయండి ప్రభువా. అప్పుడు ఈ నా అనారోగ్యముతో తండ్రి మేము మాట మాత్రము సెలవిచ్చి స్వస్థపరచగలము, అనేకులను స్వస్థపరచగలము ప్రభువా. మాకు మేము ఆశీర్వాదకరంగా మాత్రమే కాదు కానీ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలము తండ్రి. మీరు తండ్రితో సహవాసాన్ని ఏ విధంగా కొనసాగించారో ప్రతి వేకువ జామున, రేయి మొదటి జామున, ఇంకను తెల్లవారక మునుపే, మనుషులు ఒకరినొకరు గుర్తు పట్టక మునుపే దూరముగా వెళ్ళి తండ్రితో ఏకాంతముగా గడిపినటువంటి ఏకాంత వ్యక్తిగత సంబంధాన్ని మీతో కొనసాగించుటకు మాకును ప్రభువా శక్తిని దయచేయండి. మీ పోలికలో మేము నడుచుకున్నట్లయితే ఆ విధంగా మీతో ఉంటాము కదా తండ్రి. అయా మీకు వందనాలు నైనా. మీరిచ్చిన ప్రతి ఒక్క అధికారమును, ప్రతి ఒక్క వాగ్దానమును తండ్రి స్వతంత్రించుకొని ప్రభువ, అధికారము గలవారి వలె ప్రభువ ప్రతి దానిని ప్రతి దానిని మీ నామము పేరెత్తి ప్రభువ దానిని శాసించగల శక్తిని దయచేయండి. స్వతంత్రించుకోగల శక్తిని దయచేయండి. వాగ్దాన ఫలములను పొందుకునే భాగ్యమును దయచేయండి. పైవాడిగా ఉందువు గాని కిందివాడివిగా ఉండవు, తలగా ఉందువు కానీ తోకగా ఉండవు అన్న మీ వాగ్దానములు స్వతంత్రించుకుంటూ దరిద్రమును అప్పులను కొట్టివేసే శక్తిని దయచేయండి ప్రభువ. మరణము నుంచి జీవములోనికి దాటే భాగ్యమును దయచేయండి. మూయబడిన గర్భమునకు జీవమును ప్రకటిస్తున్నాము ప్రభువ. వాగ్దాన పుత్రులను పుత్రికలను తండ్రి వారు కని మీకు సాక్షిగా నిలవబడదురు కాక. ప్రతి విషయంలోనూ మీ ప్రజెన్స్ను చూడగల నేత్రములు దయచేయండి తండ్రి. మీరు ఈ లోకమును జయించున్నారు కనుక అయ్యా మీ వారసులుగా ప్రతి దానిని, ప్రతి అంధకార దురాత్మ శక్తులను జయించగల భాగ్యమును, అట్టి అధికారమును మాకును దయచేయబడి ఉన్నదని మేము మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ఈ దినమంతా నీ కృపలో కాపుదలలో ఉంచి ప్రాణాత్మ శరీరముల మీద భద్రపరుచుకొని విజయమును దయచేసి ధైర్యముతో అనేకులను వెలిగించుటకు వెలుగుగా ఉండుటకు సహాయము చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయున్న యేసుక్రీస్తును రాజుల రాజు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day.